Hi friends, welcome back to Naa lifestyle vlogs.
Good morning.
నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ?
వద్దు కాలు అది కాదు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న.
నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే,
మా వేదాంశి చూడండి, అప్పుడే లేచి వచ్చిందనమాట. అందరికీ హాయ్ చెప్తుంది.
గుడ్ గర్ల్ రా తల్లులు.
ఇంకేంటంటే ఈరోజు మార్నింగ్ డైలీ నా మార్నింగ్ రొటీన్ అండి, రొటీన్ లైఫ్ ఇదే. ఈరోజు సంకష్టహర చతుర్థ చతుర్థి కదా, చాలా రోజులైంది పూజ చేసి. ఈరోజైతే పూజ చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. లాస్ట్ మంత్ చేద్దాం అనుకున్నాను, కానీ నేను అసలు చేయలేకపోయాను, వీలు కాలేదు. ఈరోజు ఏంటంటే ఇంకా ఈరోజు పూజ అయితే చేద్దాం అనుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వేదాంశి
గుడ్ మార్నింగ్. వద్దు కాలు అది కాదు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న. ఓకే,
ఉదయాన్నే ఫస్ట్ అయితే లేయగానే నేను చేసే పని ఏంటంటే కిచెన్లోకి అయితే వస్తాను.
గుడ్ గర్ల్.
మార్నింగ్ లేయగానే fresh up, first fresh up అయింది నేను బయటికే రానమాట. బ్రష్లు అవన్నీ చేసేసిన తర్వాత వంట చేయడానికి తర్వాత కిచెన్లోకి అయితే వస్తాను. ఫస్ట్ లేయగానే రైస్ అయితే కుక్కర్లో పెట్టేస్తానండి. రైస్ కుక్కర్లో పెడితే నాకు పని కొంచెం త్వరగా అయిపోతుంది అనమాట. నేను ఇంకా తక్కువేనండి, స్టవ్ మీద ఎంత ఎక్కువేం పెట్టను. నెక్స్ట్ ఏంటంటే టీ తాగుదామని చెప్పేసి పాలైతే పెట్టేస్తున్నాను. ఈ మధ్య టీ బాగా అలవాటు అయిపోయిందండి. డెలివరీ అయిన నుంచి ఏంటంటే ఇంకా నైట్ సరిగ్గా నిద్ర ఉండదు. వేదాంశితోటి ఆఫ్టర్నూన్ పడుకోవడానికి కూడా టైం ఉండదన్నమాట. ఇంకా అందుకని కొంచెం హెడేక్ కొంచెం తాగాలనిపిస్తూ ఉంది. ఇంతకుముందు అసలు తాగకపోయేదాన్ని, ఇప్పుడైతే తాగుతున్నాను అనమాట. ఇప్పుడైతే టీ టీ పెట్టేసాను స్టవ్ మీద. టీ అయ్యేసరికి ఇంకా టైం పడుతుంది కదా, ఈలోపు వేరే పని చేసుకుంటాను. ఇంకా నాకు అందు అందుబాటులో ఉండాలని చెప్పేసి నేను టీ పొడి, పంచదార అవన్నీ నాకు పక్కనే పెట్టుకుంటానండి. గ్యాస్ స్టవ్ దగ్గర ఒక చిన్న కబోర్డ్ ఉంది, ఆ కబోర్డ్లో అయితే పెట్టేసుకుంటాను. ఈరోజు మా వారికి lunchbox ఒకటి చేయాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే సంకష్టహర చతుర్దశి అన్ని రోజు చాలా రోజులైంది పూజ చేయక, రోజైతే చేయాలని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఇంకా లంచ్ బాక్స్లోకి మా వారికి ఇవి బెండకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. బెండకాయ ఫ్రై చేసి పల్లీ చట్నీ అయితే చేస్తాను. మా దగ్గర నేను ఫ్రై చేస్తే కంపల్సరీ ఏదో ఒక చట్నీ అలా చేస్తూ ఉంటాను అనమాట. ఒక స్టవ్ మీద టీ కాగుతున్నాయి, ఇంకొక దాని మీద పల్లీ చట్నీకి పల్లీలు అయితే వేయించుకోవడానికని పెట్టేశాను అనమాట. నేను అంతేనండి, ఒకే పని ప్యారలర్గా చేసుకుంటూ ఉంటాను. కంటిన్యూగా నాకు అదే పని చేయడానికి కుదరదు. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా బెండకాయలు ఫ్రైకి వేసేసి నెక్స్ట్ ఈలోపు టీ తాగేస్తే టీ తాగేలోపు బెండకాయలు ఫ్రై అవుతాయి కదా అని చెప్పేసి ఇప్పుడైతే తాలింపు అయితే వేసుకుంటున్నాను. నేను బెండ మేము ఫ్రైస్ కొంచెం తక్కువే చేస్తాను, కానీ కాకపోతే బెండకాయ అయితే మా వేదాంశి కూడా తింటుంది అని చెప్పేసి ఇంకా వేదాంశి కోసం అని చెప్పి కూడా నేను ఎక్కువ బెండకాయ ఫ్రై అయితే చేస్తూ ఉంటాను. ఇంకా సాల్ట్ వేసేసి అది కొంచెం కొంచెం సేపు ఫ్రై అయ్యేలా, జిగురు లేకుండా ఉండాలంటే మనం బెండకాయల్ని కంటిన్యూగా కలుపు కలపకుండా ఉండాలండి. కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయ్యే వరకు అట్లానే మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయాలి. అప్పుడే బాణలికి అంటుకోకుండా జిగురు లేకుండా ఉంటుంది. నెక్స్ట్ అయితే టీ అయితే కాగిపోయాయి అనమాట. టీ మా వారికి నాకు మార్నింగ్ ఎంత పని ఉన్నా కూడా ఒక టీ తాగడానికైతే మేము టైం అయితే స్పెండ్ చేస్తాను అనమాట. మా వారితో టీ తాగడం అంటే చాలా ఇష్టం అనమాట నాకు ఉదయం లేగానే. ఈరోజు అయితే అంత టైం లేదు, ఇప్పుడు ఫస్ట్ అయితే ఇట్లా తాగేస్తున్నాను. ఈరోజు లేట్ అయిపోతుంది, puja అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఈ పల్లీలన్నీ వేగిపోయాయి. పల్లీలు మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ అవి చల్లారాలి కదా అని చెప్పేసి. దీనిలో ఇప్పుడు ఇంకా పచ్చిమిర్చి టమాటాలు అవి వేసేసి స్టవ్ మీద పెట్టేస్తే అవుతాయి కదా. ఈరోజు ఏంటంటే వేదాంశి కోసము, ఇంకా వేదాంశి కూడా గారెలు అయితే తింటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి దోశ పిండి ఇడ్లీ పిండి ఏం లేవు, అందుకని చెప్పేసి గారెలు చేద్దామని చెప్పి నైట్ అయితే మినపప్పు నానబెట్టేసాను అనమాట. ఇప్పుడు చూడండి, పల్లీ చట్నీకి నేను ఇట్లానే చేసుకుంటాను. పచ్చిమిర్చి, టమాటాలు, చింతపండు అవన్నీ వేసేసి స్టవ్ మీద పెట్టేసి కొంచెం దానిలో ఉండే వాటర్ అంతా ఎవాపరేట్ అయిన తర్వాత దానిలో కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఇంక పక్కనైతే ఒక ఒక దాని మీద స్టవ్ మీద ఫ్రై బెండకాయ ఫ్రై అవుతుంది. ఒక దాని మీద పల్లీ చట్నీకి పెట్టాను. గారెలకి ఒక దాని మీద నూనె అయితే నూనె పెట్టేశాను అనమాట. వేదాంశి అయితే ఇంకా తిరుగుతూ ఉందన్నమాట, ఆకలేస్తుంది, ఇంకా తింటుంది. లేయగానే తింటుందండి. ఒక్కొక్క రోజు త్వరగా లేస్తుంది, కానీ ఒక్కొక్క రోజు ఎయిట్ థర్టీ నైన్కి అట్లా లేస్తుంది అనమాట. ఒక్కొక్క రోజు మాత్రం సిక్స్కే లేచి లేస్తుంది. ఇంకా తన ఇష్టం, తనకి ఏదన్నా డిస్టర్బెన్సెస్ అయితే మాత్రం త్వరగా లేచేస్తుంది. ఇప్పుడైతే మినప్పప్పు అయితే గ్రైండ్ చేసుకున్నాను నేను, అంతేనండి. ఇంకా కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్ట్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర అవన్నీ కలిపి నేను మిక్సీ పట్టుకొని గారెలు చేస్తానన్నమాట. పిల్లలు కరివేపాకు అవి తినరు కదా, అందుకని చెప్పేసి దానిలోనే మిక్స్ చేసేస్తే దాంతోపాటే తినేస్తారని చెప్పేసి కరివేపాకు అయితే గ్రైండ్ చేసేటప్పుడు కంపల్సరీ వేస్తాను. ఈరోజైతే కొత్తిమీర లేదు, అందుకే కొత్తిమీర అయితే వేయలేదు. ఇంకా ఆనియన్స్ అవన్నీ వేయనండి, ఎందుకంటే వేదాంశి ఆనియన్స్ తినకుండా పక్కన వేసేస్తుంది. చూడండి ఇక్కడ గారెలు చేస్తుంటే వేదాంశి అయితే వచ్చేసి పిలుస్తూ ఉంది అమ్మ అనుకుంటూ. ఇప్పుడైతే ఇంకా గారెలు అవి చేసేస్తున్నానండి. నాకు గారెల్లోకి కాంబినేషన్ పల్లీ చట్నీ బాగుంటుంది. నేను ఇంకా అందుకని సపరేట్గా చట్నీ అయితే ఏం చేయలేదు. నేను దోశ, ఇడ్లీ ఇట్లా గారెలు అయినప్పుడు కూడా రెండు కర్రీస్ రెండు చేయడం టైం ఎక్కువ పడుతుందని చెప్పేసి నేను పల్లీ చట్నీ అయితే చేసేస్తానండి. దోశకు కానీ, ఇడ్లీకి కానీ, వడకు కానీ, బా రైస్లో కానీ అన్నిటికీ బాగుంటుంది.
ఇప్పుడైతే గారెలు చేసేసాను. చెప్పాను కదా నేను ఈ చట్నీ ఇదంతా అయిపోయిన తర్వాత మిక్సీ మిక్సీలో వేసేసుకున్నాను. ఇప్పుడు చిన్న రోలు ఉంది కానీ రోల్లో దంచే అంత టైం లేదు, లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంక ఇప్పుడైతే ఇంకా ఫ్రై అన్నీ అయిపోయిందండి. ఇంకా మా వారికి బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఈ బాక్స్ పెట్టిన నుంచి నెక్స్ట్ ఇంక నాకు house cleaning అవన్నీ ఉన్నాయి. నాకు మెయిడ్ వచ్చేసి బయట క్లీన్ చేసి వెళ్తుందనమాట. ఇంకా నేను ముగ్గు అవి నేను వేసుకుంటూ ఉంటాను. ఇంకా నాకు ఇప్పుడు house cleaning పని ఉంది. ఇంక ఇప్పుడైతే lunchbox అయితే మా వారికి పెట్టేశాను. lunchbox పెట్టేశానంటే నాకు చాలా టైమే, చాలా వర్క్ అయిపోయిన ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇంకేంటంటే ఒక్కొక్క రోజు మా వారు దీపారాధన చేస్తే ముందే ఫస్ట్ house cleaning అయితే చేస్తాను. కాకపోతే ఈరోజు ఇంకా ఇల్లు తుడవాలి అని చెప్పేసి నేనే ఇంకా తర్వాత నిదానంగా చేసుకుందామని చెప్పేసి నేనే క్లీన్ చే తర్వాత క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్క రోజు ఏంటంటే ఇల్లు తుడవడము అలాంటి పనులు ఏమన్నా ఉంటే నేను ఈవినింగే చేసుకుంటానండి, మార్నింగ్ అస్సలు కుదరదు. మా వేదాంశి చూడండి ఎట్లా తిరిగేస్తుందో అనమాట, ఎట్లా తిరిగేస్తుందో. ఇంకా తనకి ఇప్పుడు తిని తను ఇప్పుడు వాళ్ళ డాడీ దగ్గర కొంచెం తినేసింది అనమాట. ఇంక ఇప్పుడు నేను ఇల్లు అవన్నీ ఊడ్చేసాను. ఊడ్చేసి ఇల్లు అవి క్లీన్ చేసేసుకుంటే నెక్స్ట్ ఇంక వేదాంశి నేను స్నానం చేసేసి puja స్టార్ట్ చేద్దామని చెప్పేసి. యాక్చువల్గా సంకష్టహర చతుర్థి ఇంతకు ముందు కూడా నేను చేశానండి, కానీ నాకు అప్పుడు అనుకున్నవన్నీ జరిగాయి. కానీ నేను ఇప్పుడు చేయలేకపోయాను. లాస్ట్ మంత్ చేద్దాం అనుకున్నాను, అన్నీ తెప్పించాను. కానీ ఆ రోజు నాకు ఇంకా ఓపిక లేదండి, ఉదయం లేచేసరికి చేయలేక నేను ఆ రోజు అయితే puja అయితే చేయలేదు. ఇప్పుడు ఇల్లు అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత బయట అయితే ముగ్గు వేస్తున్నామండి. చూడండి మా వేదాంశి రెడీ ఉంటుందన్నమాట. చాక్ పీస్ తీసుకొని వచ్చి ఆ ముగ్గు వేయడానికి ముగ్గు వేస్తున్నట్టు యాక్ట్ చేసేసి చాక్ పీస్ తినేస్తుందండి. రోజు ఇదే పని అయింది. చాక్ పీస్ ఒకటి తింటుంది, తులసి మొక్కలో మట్టి ఒకటి, మనల్ని కళ్ళు కప్పేసి ఎలాగోలాగా రోజు తినేస్తూ ఉందన్నమాట. ముగ్గు అయితే ముగ్గు ఆరిన తర్వాత తెల్లగొస్తుందండి. ఇప్పుడైతే స్నానం అయి చేసేసా చేసేసాము. వేదాంశి అయితే నిద్రపోయింది. puja చేసే వరకు ఉంటుంది అనుకున్నాను, కానీ తనైతే నిద్రపోయింది. దీపారాధనవి ఇవన్నీ క్లీన్ చేసుకున్నానండి. ముడుపు కట్టుదామని చెప్పేసి రెడ్ బ్లౌజ్ పీస్ అయితే తెప్పించుకున్నాను. నేను సంకష్టహర చతుర్థికి అసలు ముడుపు కడితే చాలా మంచిదండి. మనం ఏదన్నా కోరిక కోరుకొని ముడుపు కడితే కంపల్సరీ నెరవేరుతుంది అంటారు. నాకు ప్రాక్టికల్గా కూడా నేను ప్రూవ్ అయింది. ఇదైతే చాలా పవర్ఫుల్ అనమాట సంకష్టహర చతుర్థి. ఇదేంటంటే నేను తెల్ల జిల్లేడుతో చేసిందంట. నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. గరిక, వినాయకుడికి గరిక అంటే చాలా ఇష్టం కదా, ఇంకా తెల్ల జిల్లేడు పూలు అవన్నీ పెడతారు, కానీ నాకు అవన్నీ దొరకలేదు. ఇంక ఇక్కడైతే మందార పూలు అవన్నీ ఎర్ర పూలతోటి వినాయకుడిని పెట్టాలన్నమాట. ఎవరైనా చేసుకోవాలంటే ఉదయాన్నే లేచేసి గరిక, తెల్ల జిల్లేడు పూలు, రె ఎరుపు రంగు ఎరుపు రంగు బ్లౌజ్ పీస్లో వేయాలండి. ఎరుపు రంగు లేకపోయినా వైట్ కానీ గ్రీన్ కలర్ కానీ ఏదున్నా పర్లేదు. నేనైతే ఉన్నాయి కానీ అవి ఎందుకులే అని చెప్పేసి నేను ఫ్రెష్గా మళ్ళీ తెప్పించుకున్నాను అనమాట. ఇట్లా ముడుపు కట్టుకుంటే వినాయకుడికి మన మనసులో ఏదన్నా ఒక కోరిక అనుకొని కనిపెడితే కంపల్సరీ నెరవేరుతుందండి. దీనిలో ఇప్పుడు మూడు పిడికిళ్ళు బియ్యం, మూడు పిడికిళ్ళు కానీ ఐదు పిడికిళ్ళు కానీ తొమ్మిది పిడికిళ్ళు కానీ బియ్యం అయితే తీసుకోవాలి. దానిలో రెండు తమలపాకులు, రెండు వక్కలు, రెండు ఎండు ఖర్జూరాలు పెట్టాలి. నా దగ్గర ఎండు ఖర్జూరాలు అవి నేను తెప్పించడం మర్చిపోయానండి, అందుకని తమలపాకులు అవే పెట్టానన్నమాట. ఇట్లా కార్నర్స్కి ఏంటంటే పసుపు కుంకుమ పూయాలి. ఇవన్నీ పూసిన తర్వాత దక్షిణ పెట్టాలండి. దక్షిణ పెట్టేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, మూడు మూడు కానీ ఐదు ఐదు పిడికిళ్ళు కానీ బియ్యం బియ్యం పోయాలి. తమలపాకులు పెట్టి రెండు వక్కలు రెండు ఖర్జూరాలు పెట్టి దక్షిణ పెట్టాలండి. పదకొండు రూపాయలు దక్షిణ అయితే పెట్టాలి. అవన్నీ మనం ముడుపు కట్టడానికి ముందే వినాయకుడిని కోరుకోవాలన్నమాట. నేను నేను దీనికోసం అని చెప్పేసి చేస్తున్నాను అని చెప్పేసి సంకల్పం అంటాం కదా, అవైతే చెప్పుకోవాలి. ఇంక ఇవన్నీ పెట్టేసి నేను ముడుపు అయితే కడుతున్నాను. నేను ఇంతకుముందు నేను ప్రెగ్నెంట్ కాకముందు ఒకసారి కట్టాను, నాకు జరిగింది. నాకు చాలా నమ్మకం అనమాట. నేను ఎప్పుడు చేస్తూ అంతకుముందు బాగా చేసేదాన్ని, ఇప్పుడైతే నాకు వీలు కాక చేయలేకపోతున్నాను. ఆ బాధ అయితే అలానే ఉంటుంది. కానీ ఈరోజు స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయాను, ఎలా అయినా చెయ్యాలి అని చెప్పేసి మొత్తానికైతే చేశాను. చూడండి, ముడుపు అయితే కట్టాను. ఇవన్నీ వేసేసి ముడుపు కట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా దీపారాధనవి అవన్నీ మొత్తం అయితే క్లీన్ చేసుకొని అన్నీ పెట్టుకున్నాను. టైం అయితే చాలా పడుతుందండి ఈ పూజకైతే. నేను ప్రసాదం అయితే ఏం చేయలేదు. ప్రసాదాలు ఏం లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్క, ఫ్రూట్స్ ఏమన్నా ఉన్నా కూడా పెట్టచ్చు. మనకు వీలైందంటే ఇంకా ప్రసాదాలు అవి కూడా చేసి పెట్టడం మంచిదేనండి. వినాయకుడికి ఎక్కువ ఐటమ్స్ అన్నీ ఇష్టం కదా. నేనైతే ఇంకా అవన్నీ చేయడానికి నాకు టైం లేక నేను చిన్న బెల్లం ముక్క, అరటి పండ్లు అవే పెట్టానండి. అవి పెట్టేసి మనం ముడుపు కడతాం కదా, ముడుపుకి ధూపదీపము అవన్నీ వేయాలి. వేసిన తర్వాత ఏంటంటే మామూలుగా మనకి వినాయకుడు నేను తెల్ల జిల్లేడైతే మేలని అది తెప్పించుకున్నాను. అది లేకపోయినా వినాయకుడు విగ్రహం కానీ వినాయకుడు ఫోటో ముందు కానీ ఎట్లయినా చేసుకోవచ్చు. ఇవన్నీ చేసేటప్పుడు ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ యాభై ఒకటి నూట ఒకటి అట్లా మనకి వీలుని బట్టి అట్లా మంత్రాన్ని అయితే మనసు మన మనసులో కోరిక చెప్పుకొని మంత్రాన్ని అయితే చదువుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా మళ్ళీ ఈవినింగ్ కూడా స్నానాలు అవన్నీ చేసేసి మళ్ళీ ఈవినింగ్ కూడా దీపారాధన అవి చేసుకోవాలి. చెప్పాను కదా నేను ఇవి వినాయకుడికి గరికంటే ఇష్టం అనమాట. ఏమున్నా లేకపోయినా గరిక మాత్రం కంపల్సరీ ఎక్కడైనా తీసుకొచ్చుకొని పెట్టుకోవాలండి.
ఇవన్నీ అయితే నేను అరేంజ్ చేసుకున్నాను. ముందు రోజు నుంచే వీటికి ఒక ప్లానింగ్ అనేది ఉండాలన్నమాట. వీటన్నీ ఇవన్నీ పెట్టుకోవడానికి అయితే చాలా టైం అయితే పడుతుంది. నేను ఇంకా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ సెట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ పెట్టేశానండి. ఇంకా కుంకుమ, పసుపు కుంకుమలు ఇంకా కావాల్సినవి కొన్ని ఉంటాయి కదా, అవన్నీ తెచ్చుకోవాలి. ఖర్జూరము అవన్నీ దక్షిణ పెట్టాలి. మళ్ళీ ఇదేంటంటే మళ్ళీ ఒక వారం మళ్ళీ తర్వాత రోజు అట్లా బియ్యము అవి లేకపోతే మన కోరిక కోరిక తీరిన తర్వాత లేకపోయినా ఒక వన్ వీక్ టెన్ డేస్ అట్లా మళ్ళీ సంకష్టహర చతుర్థి వస్తుంది కదా, ఆ లోపు అప్పటి వరకు ఉంచుకొని అప్పుడు ఆ బియ్యంని తీసి పొంగలి అవన్నీ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ముడుపు కట్టుకుని ముడుపుని మనసులో మన కోరిక అనుకుని దేవుడికి సమర్పించి ధూపం ధూపం దీపం అన్నీ వేయాలి. ఇంకా అట్లా సింపుల్గా చేసుకోవచ్చండి. మరీ హెవీగా కొంతమంది ఏంటంటే ఇంకా ఈరోజైతే యజ్ఞాలు హోమాలు కూడా చేయించుకుంటూ ఉంటారు టెంపుల్లో. కొంతమంది ఉంటారు కదా గరికతోటి కానీ అట్లా హోమాలు అలాంటివి కూడా ఈరోజు చాలా మంచిదన్నమాట. మనం చేసే పనిలో ఏమీ ఆటంకాలు రాకూడదు అని చెప్పేసి మొక్కుకొని చేస్తే కంపల్సరీ అయితే ఏ జరుగుతుంది. మనం ఏదైనా కూడా నమ్మకంతోనే ఉంటుందండి. మనం నమ్మే మనం నమ్మే దాంట్లోనే ప్రపంచం ఉంటుంది అంటారు కదా, మన నమ్మకమే అనమాట. మనం నమ్మకంతో మనం ఏదైతే చేస్తామో అదైతే కంపల్సరీ జరుగుతుంది. ఇప్పుడైతే నేను కొబ్బరికాయ అయితే కొట్ కబ్బు లాస్ట్ అయిపోయిందండి. కొబ్బరికాయ కొట్టి ఇంకా హారతి ఇచ్చాలి. నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందనమాట టైము నేను ఇవన్నీ చేసుకునేసరికి. వేదాంశి ఇంకా లేయలేదనమాట, పడుకొని ఉంది. ఇప్పుడైతే సక్సెస్ఫుల్గా మనస్ఫూర్తిగా అయితే నేను చాలా రోజులకు ఆల్మోస్ట్ ఆల్ ఒక two two and half year అయిందండి నేను చేయక. ఇప్పుడు మళ్ళీ ఈరోజు చేసుకున్నాను అనమాట. నాకు మనసుకి చాలా హ్యాపీ అనిపించింది. నాకు పూజ చేసుకోవడము ఇలాంటివంటే చాలా ఇష్టము, కానీ నాకు ఇప్పుడు ఏమీ కుదరట్లేదు అనమాట అసలు వేదాంశితోటి. ఇంకా తప్పదు కదా చిన్నపిల్లలు ఉన్నప్పుడు. ఇంకంతేనండి. రోజు అయితే సక్సెస్ఫుల్గా ఎవరైనా చేసుకోవాలంటే సంకష్టహర చతుర్థి ఇలా చేసుకోండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా పవర్ఫుల్ అనమాట. నెక్స్ట్ ఆగస్టులో కూడా ఉందండి. ఆగస్ట్ ఇరవై ఆరో ఏమో ఉందనుకుంటాను, సంథింగ్ ఎప్పుడో డేట్ కంపల్ కరెక్ట్గా తెలీదు. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఆ త్రీ డేస్లో ఎప్పుడో ఉంది. క్యాలెండర్లో చూడాలి. మళ్ళీ అప్పటి వరకు నేను ఆ ధూపాన్ని రోజు దీపారాధన చేస్తాను కదా, ధూపం అట్లా వేసిన తర్వాత ఆ రోజు తీసి మళ్ళీ పొంగలి అవి పెడతానండి. ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్ అయితే హారతి అయితే ఇస్తున్నాను. ఇంతేనండి. ఇంక వేదాంశి లేచిందంటే ఇంకా దేవుణ్ణి పిలవడానికి ట్రై చేస్తుంది.
కామెడీ ఏంటంటే దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ పెద్ద పెద్దగా అరుస్తూ ఉందన్నమాట. వేదాంశికి దేవుడి భక్తి ఎక్కువ ఉన్నట్లుంది. ఇప్పుడైతే హారతి అన్నీ అయిపోయిందండి. సక్సెస్ఫుల్గా నా పూజ అయితే కంప్లీట్ అయింది. అంతేనండి ఈరోజు వీడియో అయితే. నా డైలీ పూజ చేసుకోవాలంటే నాకు ఇంత ఉంటుందన్నమాట, ఇంత పని. మార్నింగ్ లేచి నుంచి నాకు ఇంత హడావిడి అయితే ఉంటుంది. ఇంకా ఈరోజు ఇంతేనండి ఈరోజు వీడియో. లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మీ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.